నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి సింగయ్య గారి వైఫ్ వెళ్ళడం అయితే జరిగిందన్నమాట. అదే మొన్న కార్ని మెడ మీద ఎక్కిచ్చేసి తొక్కేసినారు కదా, ఆయన గారి వైఫ్ వెళ్ళారు, కలిసినారు. కలిసిన తర్వాత ఆమె ఒక వీడియో బయట రిలీజ్ చేసినారు. అంటే మీడియాకి మీడియాకి కాదనుకుంటా, అక్కడ మీడియా అంతా కూడా లేదు, మేబీ ఒక రెండు ఛానళ్ళే ఉన్నాయనుకుంటా. వాళ్ళకి వీడియో అదే మాట్లాడినారన్నమాట. నాకు మైండ్ పోయింది అది చూసిన తర్వాత. బేసిక్గా ఒక ఉదాహరణ చూద్దాం. ఒక ఇంట్లో ఒక వ్యక్తి మీద వేరే కుటుంబానికి సంబంధించిన ఇంకో వ్యక్తి కారెక్కిచ్చేస్తే, కారెక్కిచ్చినటువంటి కుటుంబ సభ్యులు కారెక్కేసినటువంటి కుటుంబ సభ్యుల్ని కలవడానికి ఎక్కించుకున్న వెళ్ళి వెళ్తారా ఫ్యామిలీ మెంబర్స్? బేసిక్గా ఎక్కడ కూడా వెళ్ళరు. ఎందుకంటే చిన్న గీత పడితేనే కారుకి వెంటనే పోలీస్ స్టేషన్లో కూర్చుంటారు. అలాంటిది సింగయ్య మరణం ఎవరి వల్ల సంభ సంభవించింది? జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయి ఆయన మెడ మీద ఎక్కడం కారణంగా ఆయన మృతి చెందినాడు, ఆయన వల్ల సంభవించింది. ఆ తర్వాత వెంటనే వైసీపీ పార్టీ నాయకులు తక్కువని వెళ్ళిపోయి ఆమెకు వచ్చేసి ఒక పది లక్షల రూపాయలు డబ్బు ఇచ్చి వచ్చినారు, అంటే చనిపోయినారని చెప్పేసి. అయిపోయింది అదంతా కూడా. అప్పటి వరకు ఏ అనుమానాలు ఏం మాట్లాడలేదు. సడన్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, కలిసిన తర్వాత మా మా హస్బెండ్ కారు ఎక్కేసింది, ఆ తర్వాత ఆయన అంబులెన్స్లో తీసుకెళ్ళినారు. తీసుకెళ్ళిన తీసుకెళ్ళినప్పుడు ఏదో చేసినారు. ఏం చేస్తారు ఏమమ్మా, నాకు అర్థం కాలేదు. ఒక వ్యక్తి మీద ఒక కారు ఎక్కి ఆ కారులో డ్రైవర్తో సహా ఇంకో నలుగురు కూర్చొని ఉంటే ఒక్కొక్క మనిషి డెబ్బై నుంచి ఎనభై కేజీలు బరువు వేసుకున్నా కానీ ఎన్ని వందల కేజీలు ఎక్కినట్టు? ఆ కారు బరువు ఎంత ఉంటుంది? అదేవిధంగా డ్రైవర్ సైడ్ ఉన్నటువంటి వీల్ ఎక్కింది, ఎంత బరువు ఉంటుంది? ఎన్ని కిలోగ్రాములు బరువు ఉంటుంది? అది మెడ మీద ఎక్కితే మెడ నలిగిపోతే, మెడ కండరాలు కుచి అదే అంటే కుచించకపోతే ఒక మనిషి బ్రతకడం ఎలా సాధ్యమవుతుంది? అది కూడా యువకుడు. ఆయన ఏమన్నా అంటే యువకుడు కాదు, ఆయన ఏమన్నా చిన్న, ఆయన ఒక పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై, ముప్పై ఐదు, నలభై లోపు అంటే కాదు, ఆయనకి యాభైకి పైగా ఏళ్ళు. ఆ వ్యక్తి అసలు ఎలా తట్టుకుంటాడు అంత బరువు ఉన్నటువంటి కారు మెడ మీదకి ఎక్కితే? కాన్స్పిరసీ ఏంటంటే అంబులెన్స్లో ఎక్కించిన తర్వాత మేము అక్కడే ఉన్నాము, సింగయ్య గారు చెప్పినాడు, సో మా పిల్లలు ఇదని, మా కూతురు ఇదని, మా కొడుకు ఇదని. తీరా ఆ అంబులెన్స్ ఎక్కిన తర్వాత ఏదో జరిగిపోయింది హాస్పిటల్కి వెళ్ళే మధ్యలో అని చెప్పేసి. నా లైఫ్లో ఇలాంటి ట్విస్టుల మీద ట్విస్టులు నేను ఏడా చూడలా. ఎక్కడైనా ఎక్కించిన వాళ్ళు కారు ఒకవేళ ఒక పర్సన్ ఎక్స్ అనే పర్సన్కి యాక్సిడెంట్ చేస్తే వై అనే పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఎక్స్ దగ్గరికి వెళ్తారా? వెళ్ళరు కదా. ఎక్కడికి వెళ్తారు? కోర్టు దగ్గరికి వెళ్తారు, జైలుకి వెళ్తారు. కానీ ఇక్కడ వింత ఎలా ఉంటుందో తెలుసా? దీనికంటే చెప్పే ముందు ఒక విషయం చెప్పాలి. సింగయ్య మరణం జరిగిన టైం తర్వాత ఎప్పుడైతే ఆ వీడియో బయటకు వచ్చిందో అప్పటి నుంచి మా మాకు అనుమానాలు వ్యక్తం ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళ టీవీ ఛానల్లో వార్తలు అనమాట.
అర్థమవుతుందా? సింగయ్య మరణం వెనుక ఏదో రాజకీయ గుడిపుటాని ఉంది. అసలుకి ఆ సభకు వచ్చింది ఎవరు, కారు ఎక్కించింది ఎవరు? నాకు అనిపించిన విషయం ఏంటంటే రేపో మాపో ఆ కారు ఎక్కించినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు పంపించిన వ్యక్తే, లేదా పవన్ కళ్యాణ్ పంపించినటువంటి వ్యక్తే, లేదంటే నారా లోకేష్ పంపించినటువంటి వ్యక్తే అనే విధంగా ఈరోజు వ్యవహారం కనిపిస్తూ ఉంది. అంటే వీటిని ఎలా చూడాలో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇంత దారుణంగా రాజకీయాలు మలుపు తిప్పుతారా? మరి ఆమెను పిలిపించుకున్నారు, ఆమెకేం చెప్పినారు నాకైతే తెలియదు. బట్ ఆమె బయటకు వచ్చి మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఒక సామాన్య పౌరుడు ఒక ఒక వేరే పర్సన్ దగ్గర నుంచి ఒక ఇది జరిగితే డిషం జరిగితే కనుక, ఒక యాక్సిడెంట్ జరిగితే కనుక ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసిపోయి మాట్లాడతారా? ఇంత ఎక్కడ కూడా చూడలేదు. అసలు మనం చూసుకుంటే కనుక ముఖ్యంగా ఒక మనిషి అంత కారు మెడ మీద ఎక్కి ఆ వజన్ నలిగిపోతే బ్రతుకుతాడని ఒక క్వశ్చన్ మార్క్ వేసుకుంటేనే కష్టమవుతుంది వ్యవహారం అనేది. అలాంటిది మరి ఆ హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లాస్ట్ టైం ఏమైందంటే ఎలక్షన్ గెలిచిన తర్వాత రాయ మన పల్నాడు ప్రాంతంలో అనుకుంటా ఇద్దరు ముస్లిం కుర్రోళ్ళు ఒకరినొకరు చంపు ఒకరిని ఒకరిని ఇంకోటి నరికేసినాడు, చంపేసినాడు. జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి వెళ్ళినాడు ఆ కుటుంబాన్ని. వాళ్ళకైనా ఎక్స్గ్రేషియా ఇచ్చినారా? ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత మొన్న ఇదే ఈయన పర్యటనలో ఈయనతో పాటు ఇంకొక ఇద్దరు చనిపోయినారు. ఒక పద్దెనిమిది ఏళ్ళ కుర్రోడు వచ్చేసి బ్రెయిన్ డెడ్ అయినాడు, ఇంకొక అతను వచ్చేసి గుండెపోటుతో మరణించినాడు. వాళ్ళిద్దరికి ఏమైనా డబ్బులు ఇచ్చినారా? వాళ్ళిద్దరికి ఏమైనా ఎక్స్గ్రేషియా ప్రకటించినారంటే మీకు ఎక్కడ ఉండదు. ఎందుకు అలాగా? వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఎందుకు ప్రకటించలేదు? కేవలం సింగయ్య గారికి ఎందుకు ప్రకటించినారు? వా వాళ్ళు కూడా మీ ర్యాలీ కారణంగా చనిపోయిన వాళ్ళే కదా, అక్కడికి వచ్చి చనిపోయిన వాళ్ళే కదా. కారు ఎక్కడం కారణంగా మాత్రమే ఎక్స్గ్రేషియా ఇచ్చినారా? ఇలా ఏమోనండి, అంటే మనుషులు వాళ్ళ వ్యవహార శైలిని ఏ విధంగా మార్చగలం? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన విధానం చూసిన తర్వాత రాజకీయాల్లో ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటుందా, ఇలాంటి పరిస్థితులు కూడా వస్తాయా? లెక్క ప్రకారం ఈయన్ని ఏ టూనో ఏ త్రీగానో పెట్టినారు ఆ కార్ యాక్సిడెంట్ కేసులో. తర్వాత ఆయన స్టే తెచ్చుకున్నాడు ఆ కార్ ఆ యాక్సిడెంట్ మీద వెళ్ళి. ఏమంటే ఏం చెప్పినాడంటే ఆ కార్ డ్రైవ్ చేసిందే కాదు, జస్ట్ నేను కూర్చు నిలబడ్డాను. అసలు ఆయన కూర్చుని కూడా కూర్చోలే, ఆయనకి కనపడ్డానికి ఆయన నిలబడ్డాడు, ఆయన అభివాదం చేస్తూ ఉన్నాడు డోర్ ఓపెన్ చేసి. డ్రైవర్ అనేటోడు పస పసమని ఎక్కించి తొక్కిచ్చేసినాడు. అంత దారుణమైన మరణాన్ని చూసిన తర్వాత కూడా ఆమె బయటకు వచ్చి అంబులెన్స్లో మా హస్బెండ్ని చంపేసినారు అన్న తీరు మాట్లాడుతూ ఉంటే, అంబులెన్స్లో చంపడం ఏందమ్మా, అంత పెద్ద వెహికల్, అంతమంది దాంట్లో కూర్చున్నారు, పైగా ఒకడైతే ఆ బ్యానెట్ మీద ఎక్కేసి మిగిలిన వాళ్ళు గదాగా అదాగా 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 గుద్దుతూ ఉంటే ఆ ఎదర ఫ్రంట్ మొత్తాన్ని కూడా బంపర్ మొత్తాన్ని కూడా కొడతా ఉంటే మరి ఆమెకు ఏం కనిపించలేదా? అసలు అంత వెయిట్ పడతా ఉంది, అసలు అంత వెయిట్ పడ్డ మనిషి ఎలా బతుకుతాడనేది కూడా సోయ లేకుండా ఈరోజు అక్కడికి వెళ్ళి మాట్లాడి కలిసి బయటకు వచ్చి రెస్పాండ్ అయిన తీరు చూసిన తర్వాత రాజకీయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈరోజు ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. అది జనసేన పార్టీ వాళ్ళైనా టీడీపీ పార్టీ కార్యకర్తలైనా చిన్న విషయాన్ని కూడా ఎలా మెలితిప్పిచ్చేస్తారు, మెలితిప్పేస్తారు. చివరాఖరికి మనకి సంబంధం లేనటువంటి అంశం, మన వాళ్ళు అక్కడ ఎవరు కూడా లేరు. ఒక జనసేన పార్టీ కార్యకర్త కానీ జనసేన పార్టీ నాయకుడు కానీ, ఒక టీడీపీ పార్టీ కార్యకర్త కానీ టీడీపీ పార్టీ నాయకుడు కానీ, ఒక జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పేసి వీళ్ళేం ఆదరాబాదరాగా వీళ్ళేమి కత్తులు బరిసెలు తీసుకుని కూడా వెళ్ళాలా? వాళ్ళ సొంత కార్యకర్త, వాళ్ళ సొంత బండి, వాళ్ళ సొంత నాయకుల మధ్య ఒక కారు కింద పడి నలిగిపోతే, చెట్లు పక్కన పడేసినటువంటి విజువల్స్ బయటకు వస్తే, ఆయన పాపం అల్లాడిపోతే, మొత్తం కొట్టుకుపోయి నలిగిపోతే, దేవుడా దేవుడా అని అరుస్తూ ఉంటే, చివరాఖరికి ఒక ఆటోలో ఆయన ఎక్కించుకెళ్తూ ఉంటే ఆటోలో ఎక్కించుకెళ్ళినటువంటి విజువల్స్ కూడా బయటకు వచ్చినాయి కదా. ఇంత జరిగిన తర్వాత కూడా ఆ మహాతల్లి గారు ఎలా చెప్పినారో నాకైతే అర్థం కాలేదు. అంటే దీన్ని అర్థం చేసుకోవచ్చు పొలిటికల్గా మేనేజ్ చేసేటటువంటి విధానానికి సంబంధించి. గ్రేట్, అద్భుతం. నిజం చెప్తున్నా, రాజకీయాల్లో ఉండాలనుకుంటే కనుక ఇది ఇలాంటి తప్పనిసరిగా చూడండి, అలవాటు చేసుకోండి. ఎంత దుర్మార్గమో చూసుకోండి. తొక్కిచ్చిన కారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పిలిపించుకొని ఈ రోజున ఆపోజిట్ వాళ్ళు మా వాళ్ళని ఏదో చేసినారు, అంబులెన్స్ వేసింది. అది విన్న తర్వాత నా నేను ఎలా రియాక్ట్ అవ్వాలో నాకైతే ఏం ఎక్కల. అది సంగతి.